Snatching case ఇది మన దగ్గర 11th March నాడు రిపోర్ట్ అయింది. ఇది బేసికల్గా హనుమకొండ పోలీస్ స్టేషన్లో జరిగింది. దీంట్లో మా క్రైమ్ టీమ్స్, సిసిఎస్ టీమ్స్, మన డీసీపీ క్రైమ్ జనార్దన్ గారి లీడర్షిప్లోని ఇవాళ మంచి వర్క్ చేశారు. సో ఇది కొన్ని రోజులలోనే ఇందులో ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో చాపర్తి రాజేష్ అని, ఇతనిది 30 సంవత్సరాలు, నేటివ్ ఆఫ్ వరంగలే ప్రాపర్గా, ఇతన్ని పట్టుకోవడం జరిగింది. సో ఆ రోజు ఇతను వచ్చి అక్కడ మార్నింగ్ అవర్స్లో అది ఒకటి chain snaching చేశాడు. తర్వాత ఇతనికి అరెస్ట్ చేసినాక కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో తెలిసింది దట్ ఇంకా కూడా 5 ఒఫెన్సెస్ మన దగ్గరనే అన్ని కూడా ఇంతకుముందు రిపోర్ట్ అయినాయి. అవి ఈ కేసుతో పాటుగా ఇంకా 2 కేసెస్ ఇదే సంవత్సరం, అట్లాగే 2 కేసెస్ పోయిన సంవత్సరం కూడా ఇతనే చేశాడని అట్లా తెలిసింది. సో అవన్నీ కేసెస్లో ఇతనికి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇతని మీద పాత కూడా ఇంతకుముందు 2 కేసులు ఉన్నాయి 22లోని. సో ఇతనిది ఇట్లా క్రైమ్ చరిత్ర ఉంది. టోటల్గా ఇతని దగ్గర ఇప్పుడు రికవరీ వచ్చేసి 10,000 క్యాష్, అట్లాగే 75 గ్రామ్స్ గోల్డ్, ఇది టోటల్ దాదాపు 4.7 lakhs worth ఇది ప్రాపర్టీ ఉంది. దాంతోపాటుగా ఒక మోటార్ సైకిల్, ఒక మొబైల్ ఫోన్ అది కూడా రికవరీ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇంకో స్నాచింగ్ అయింది. ఇది మనకి నిన్న మార్నింగ్ జరిగింది. ఇది కాజీపేట్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. ఇది ఈ కేసులో వచ్చేసి ఇద్దరు అక్యూజ్ ఉన్నారు. వాళ్ళు ఆటోలో వచ్చి ఒక షాప్కి పోయి అక్కడ బిస్కెట్స్ కొనాలి అని అట్లా ఒక ముసలామె తోటి అట్లా కొంచెం డిస్కషన్ చేస్తే దాంట్లో అది క్యాష్లో అది చేంజ్ లేదు అని అట్లా కొంచెం మిస్గైడ్ చేసేసి ఆమె దగ్గర అది మేడలో ఉన్న గోల్డ్ చైన్ అట్లా వాళ్ళు లాక్కొని పోయారు. సో ఈ కేసు చాలా తొందరగా విదిన్ 24 అవర్స్ ఇది పట్టుకోవడం జరిగింది. ఇందులో మా taskforce టీమ్స్ ఇది ఇద్దరు అక్యూజ్ను వాళ్ళని పట్టుకున్నారు. సో వీళ్ళ పేర్లు వచ్చేసి తలపల్లి సంపత్ కుమార్ అని, ఇతనిది 39 ఇయర్స్, ఆటో డ్రైవర్, ఇతను నేటివ్ ఇక్కడే హనుమకొండ. సెకండ్ అక్యూజ్ వచ్చేసి చుక్కా మురళి, ఇతనిది 26 ఇయర్స్, ఇతను కార్ డ్రైవర్ ఉన్నాడు, ఇతనిది కూడా హనుమకొండ. వీళ్ళ దగ్గర వీళ్ళ మీద పాత నేర చరిత్ర ఏం లేదు, కానీ ఈ కేసు మీద చాలా తొందరగా విదిన్ 24 అవర్స్ డిటెక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మా టీమ్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.